ప్రయాణికులకే కాదు ప్రభుత్వానికి పట్టుకున్నట్టుంది విమానగండం. ఇండిగో సర్వీసులు మొరాయించి వారం రోజులవుతున్నా పరిస్థితి పూర్తిగా గాడిన పడకపోవడం కేంద్ర సర్కార్కి తలవంపులుగా మారింది. వ్యవస్థల్ని మెరుగుపరచడానికే తప్ప ప్రజల్ని వేధించడానికి కండిషన్స్ పెట్టబోమని ఇండిగో సంక్షోభంపై ప్రధాని మోదీయే నేరుగా స్పందించారు. అయినా విపక్షాల తాకిడి మాత్రం తగ్గలేదు. ఇది ముమ్మాటికి ప్రభుత్వ వైఫల్యమేనంటూ లోక్సభలో నిరసన తెలిపారు. దీంతో ఇవాళ కూడా సభ వేడెక్కింది. దేశవ్యాప్త నిరసనలు, రాజకీయ రచ్చల నడుమ ఏవియేషన్ మంత్రి మరోసారి స్పందించారు. కేంద్ర ప్రభుత్వం తరపున లోక్సభలో స్పష్టమైన ప్రకటన చేశారు. ఇండిగో సంక్షోభంపై సమగ్ర విచారణకు ఆదేశించామని, డీజీసీఏ ఇచ్చే దర్యాప్తు నివేదిక ఆధారంగా కారకులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇండిగో యాజమాన్యాన్ని బోనులో నిలబెట్టి తీరుతామన్నారు. క్రమంగా సమస్య సద్దుమణుగుతోందని చెప్పుకొచ్చారు. డ్యామేజ్ కంట్రోలే కాదు, భవిష్యత్తులో ఇటువంటివి రిపీట్ కాకుండా చూస్తామన్నారు.
Government is determined to build a more robust and competitive aviation ecosystem. Through our policies, we are encouraging more new airlines to start and operate in India, ensuring fair access to airport capacity and eliminating any possibility of duopoly, controlling connectivity and pricing in our skies.
అటు యాక్షన్ పార్ట్ కూడా షురూ అయింది. వింటర్ సీజన్ లో ఇండిగో షెడ్యూల్లో ఐదు శాతం కోత విధిస్తున్నట్లు ప్రకటించింది డీజీసీఏ. ప్రస్తుతం ఇండిగో ఆధీనంలో రెండు వేల రెండు వందల రోజువారీ విమాన సర్వీసులున్నాయి. రద్దీ ఉండే మార్గాల్లో వందకు పైగా సర్వీసులు కట్ అయిపోతాయి. ఢిల్లీ నుండి మా ప్రతినిధి గోపి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి, ఎయిర్పోర్టుల్లో సాధారణ పరిస్థితులు ఏర్పడుతున్నాయని, రీఫండ్ అలానే ప్యాసింజర్ సపోర్ట్ లాంటి అన్ని అంశాలపై మినిస్ట్రీ మానిటరింగ్ చేస్తోందంటున్నారు మంత్రి రామ్మోహన్. మరి ట్రబుల్ పూర్తిగా షూట్అవుట్ అయినట్లయినా నథింగ్ టు వరీ అని ప్యాసింజర్లకు భరోసానివ్వచ్చా?
ఎస్ సార్, ఇండిగో సంక్షోభం రెండో వారం అంటే ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈరోజు ఉదయం కూడా సుమారు ఐదు వందల ఫ్లైట్లు ఈరోజు కూడా రద్దయ్యాయి. అయితే పరిస్థితి మెరుగుపడింది అని చెప్పి కాసేపటి క్రితమే పీటర్ ఎల్బర్స్ ఇండిగో సీఈఓ ప్రకటించారు. సాధారణ స్థితికి తీసుకొచ్చాం, ఇక ఎటువంటి డిలేస్ లేవు, ఎటువంటి క్యాన్సిలేషన్స్ లేవు అని చెప్పి ఆయన ఇందాకే ఒక వీడియోని ఎక్స్ వేదికగా విడుదల చేయడం జరిగింది. ప్రజలని మరోసారి ఆయన క్షమాపణలు కోరారు. యుద్ధ ప్రాతిపదికన విమాన సర్వీసుల్ని పునరుద్ధరించాం, పదో తేదీ లేదా పదిహేనవ తేదీ నాటికి పరిస్థితిని చక్కదిద్దుతామని భావించాం, కానీ అనుకున్న సమయానికంటే ముందుగానే పరిస్థితిని చక్కదిద్దాం. మీరు కావాలంటే మా వెబ్సైట్కి వెళ్ళి మా షెడ్యూల్స్ చెక్ చేసుకోవచ్చు అని చెప్పి కాసేపటి క్రితమే ఆయన ఎక్స్ వేదికగా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది.
ఆయన మరోసారి ప్రయాణికులకు క్షమాపణలు చెప్తూ ఇటు టికెట్కి సంబంధించిన రీఫండ్స్ అలాగే బ్యాగేజ్ మొత్తాన్ని కూడా ప్రయాణికులకు అందజేశాం. ఇంకా మాపై నమ్మకం ఉంచినందుకు ప్రయాణికులకు కృతజ్ఞతలు అంటూ కూడా మాపై నమ్మకం ఉంచండి, మిమ్మల్ని మీ గమ్యస్థానాలకు చేర్చడమే మా పని అంటూ ఆయన చెప్పడం జరిగింది. సో ఓవరాల్గా ఈ అంశం పైన ముఖ్యంగా పార్లమెంట్ లోపల కూడా ప్రభుత్వాన్ని విపక్షాలు ముఖ్యంగా తీవ్రంగా ప్రశ్నించిన పరిస్థితి. రామ్మోహన్ నాయుడు నిన్న రాజ్యసభలో, ఈరోజు లోక్సభలో సమాధానం ఇచ్చారు. ఇండిగోలో ఉన్న సమస్యల వల్లనే ముఖ్యంగా ఈ ఇంత పెద్ద సంక్షోభం ఏర్పడింది. దానికి సంబంధించి ఇండిగోను ఉపేక్షించేది లేదు, ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. వాళ్ళు ఈ రోస్టర్ విధానంలోనూ అలాగే అయ్యే ముఖ్యంగా ఎఫ్డిటిఎల్కి సంబంధించిన నిబంధనలు పాటించడంలో సరైన ప్రణాళికలు రూపొందించుకోవడంలో వైఫల్యం చెందారు కాబట్టి ఖచ్చితంగా వారిపై చర్యలు ఉంటాయి. అలాగే దేశంలో మిగతా ఏ ఇతర ఎయిర్లైన్స్ అయినా సరే ప్రయాణికులు ఇబ్బంది పెడితే వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటా ఉన్నారు. అలాగే ప్రధాని మోడీ కూడా స్పందించారు. ఈరోజు ఎన్డీఏకి సంబంధించిన పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ప్రజల్ని ప్రభుత్వం ఇబ్బంది పెట్టద్దు, నియమ నిబంధనలు అనేవి ప్రజలకు మేలు చేసేవిగా ఉండాలి కానీ ఇబ్బంది పెట్టేవిగా కాదు. ఆ దిశలో చట్టాలు ముఖ్యంగా రూల్స్ అనేవి రూపొందించాల్సి ఉంటుందని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో ఓవరాల్గా ఈ రోజుతో ముఖ్యంగా ఈ సంక్షోభానికి ఎండ్ పడినట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే పార్లమెంట్లోనూ మంత్రి ప్రకటన చేశారు. మరోపక్క ఈ ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ కూడా మొత్తం ముఖ్యంగా పరిస్థితి చక్కబడింది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే డీజీసీఏ కూడా ఈ శీతాకాలంలో ఉన్న షెడ్యూల్స్ ఫైవ్ పర్సెంట్ని కస్ట్ కట్ చేయడం జరిగింది. రెండు వేల రెండు వందల విమాన సేవల్లో వంద విమాన సేవలు ఇప్పుడు ఇతర ఎయిర్లైన్స్కి కేటాయించబోతున్నారు. రేపు ఉదయం పదకొండు గంటల కల్లా కూడా డీజీసీఏకి న్యూ రోస్టర్ని ఈ విమాన రాకపోకలకు సంబంధించిన షెడ్యూల్కి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా ఇండిగో ఇటు విమాన శాఖ విమానయాన శాఖ డీజీసీఏకి సమర్పించాల్సి ఉంటుంది.
ఎస్
సో కొంత కట్ ఆఫ్ అయితే చేశారు. సో చూడాలి మరి రేపటి నుంచి ఇండిగో పనితీరు ఏ విధంగా ఉంటుంది, యాజ్ పర్ షెడ్యూల్స్ ఎటువంటి క్యాన్సిలేషన్ చేయకుండా విమాన రాకపోకలు నడుస్తాయి, ఏం జరగబోతుంది అనేది రేపు ఒకసారి మనం చెక్ చేయాల్సి ఉంటుంది.
ఎస్ గోపి.